చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు దొరుకుతాయి, చదువులేని వాళ్ళకి కనీసం ఉపాధి అయినా దొరుకుతుందన్నా.
కష్టపడి చేయడానికి ఒక పని, నిజాయితీగా బ్రతకడానికి ఒక అవకాశం, అదే మన ఫ్యాక్టరీ లక్ష్యం అవ్వాలన్నా.
ఐడియా చాలా బాగుంది, కానీ ఫ్యాక్టరీ పెట్టాలంటే గవర్నమెంట్ అనుమతి కావాలి కదా.
టొబాకో బోర్డుకి అప్లికేషన్ పెడదాం.
మరి ఫ్యాక్టరీ పెట్టడానికి అయ్యే ఖర్చు?
ఆ డబ్బు కోసమే తను ప్రేమించిన అమ్మాయి వెళ్ళొద్దని ఎంత బతిమాలినా మద్రాసు వెళ్లి దొంగతనం చేశాడు. ఆ ప్రయత్నంలోనే తను ప్రేమించిన అమ్మాయిని పోగొట్టుకున్నాడు.
బంగారం ఎక్కడ దాచావురా? చెప్పరా.
అది బంగారం కాదురా, స్టువర్టుపురం భవిష్యత్తు. ప్రాణం పోతున్న చెప్పను.
కొట్టండ్రా. సార్, వాడిని ఎంత కొట్టినా నిజం.